Hello friends, welcome back to our channel. భారత ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా కలల కారు నానో గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2008 సంవత్సరంలో ₹1,00,000 ధరతో కారును సామాన్యులకు సైతం అందుబాటులోకి తీసుకురావడం అప్పట్లో సంచలనంగా మారింది. ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు కూడా ఇదే కావడం మరో విశేషం. అయితే ప్రస్తుతం ఈ కారు మనుగడలో లేదు. 2018 నుంచి టాటా మోటార్స్ కంపెనీ తయారీని కూడా నిలిపివేసింది. ఈ క్రమంలోనే టాటా కంపెనీ మరో గుడ్ న్యూస్ చెప్పనుందని తెలుస్తోంది. మళ్లీ రీలాంచ్ చేసేందుకు కంపెనీ యోచిస్తోంది. అది కూడా ఎలక్ట్రిక్ కారుగా. టాటా నానో ఈవీకి సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ కారు 2024 చివరిలో లాంచ్ అవుతుందని, ధర, మైలేజ్, ఫీచర్స్, మోడల్ ఇలా ఉంటుందంటూ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ వార్తల ప్రకారం చూస్తే నానో ఎలక్ట్రికల్ కార్ ఫీచర్స్: ఈ కారుకు 4 డోర్లు, 4 సీట్లు ఉంటాయి. ఒక బ్యాటరీ విషయానికి వస్తే 17 kWh battery ఉండనుందట. దీనికి ఫుల్ ఛార్జింగ్ చేస్తే 200 నుంచి 220 కిలోమీటర్ల మైలేజ్, R12 profile టైర్లు, 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా కలిగి ఉంటుంది. అలాగే 3.3 kW AC charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఇలాంటి డీసెంట్ ఫీచర్స్తో నానో ఎలక్ట్రికల్ కారును లాంచ్ చేసేందుకు కంపెనీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ కారు బేసిక్ ధర 5 లక్షలు ఉంటుందని ఆటోమొబైల్ ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇదే కారు హై ఎండ్ ఫీచర్స్ ధర 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం టాటా టియాగో ఈవీ కారుకు ప్రారంభ ధర 8 నుంచి 11.50 లక్షల వరకు నడుస్తోంది. ఈ కార్ల అమ్మకాలు మంచిగా సేల్ అవుతుండడంతో 10 లక్షల లోపు నానో ఎలక్ట్రిక్ కారు తీసుకురాబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈవీ చిన్న కార్లలో ప్రస్తుతానికి ఎంజీ ఎలక్ట్రికల్ కామెట్ ఉంది. దీని ధర 7 నుంచి 10 లక్షల వరకు ఉంటుంది. ఇదే ప్రైస్లో నానో ఈవీని తీసుకొచ్చేందుకు టాటా కంపెనీ భావిస్తోందని సమాచారం. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరగడంతో పాటు డిమాండ్ ఉన్న నేపథ్యంలో నానోను ఈసారి ఎలక్ట్రికల్ వెర్షన్లో తీసుకొచ్చేందుకు టాటా గ్రూప్ ప్రణాళికలు చేస్తోంది. Tata Motors dream automobile project అయిన టాటా నానో అప్డేట్ ఫీచర్లు, డిజైన్ మార్పు మార్కెట్లోకి అడుగు పెట్టనున్నట్టు తెలుస్తోంది. 2025 నాటికి మార్కెట్లో 10 రకాల ఫీచర్లతో ఈ టాటా నానో ఈవీ కార్లను విడుదల చేయడమే లక్ష్యంతో కంపెనీ ముందుకు వెళుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే జరిగితే 2025 నాటికి భారతదేశంలో నానో మరో శకం ప్రారంభమవుతుందని అంచనా వేస్తున్నారు. మార్కెట్లో పెరుగుతున్న ఎలక్ట్రిక్ కార్ల డిమాండ్ను పరిగణలోకి తీసుకుని టాటా గ్రూప్ సన్నాహాలను ప్రారంభించినట్టు తెలుస్తోంది. చూద్దాం టాటా సంస్థ ఎలాంటి ప్రకటన చేస్తుందో మరి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.